వీరాస్వామి గారు డిపార్ట్మెంట్లో 35 సంవత్సరాలు సిన్సియర్ కానిస్టేబుల్ గా ఎంతో సేవ చేశారు. మీ పేరు చెబితే దొంగలకి దడ, మా అందరికీ ఎంతో గౌరవం. మీరు రిటైర్ అయ్యి వెళ్ళిపోతున్నారంటే నిజాయితీ మన డిపార్ట్మెంట్ను విడిచి వెళ్ళిపోతున్నంత బాధగా ఉంది.
సార్, నేను నా జీవితంలో కంటతడి పెట్టిందే రెండే సార్. మొదటిది మా అమ్మ పోయినప్పుడు, ఇప్పుడు ఈ ఉద్యోగం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను. ప్రజలను చల్లగా చూడమని ప్రభుత్వం వారు కట్టించిన ఆలయాలే ఈ పోలీస్ స్టేషన్లు. ఇక్కడ కొలువుండే దేవత చట్టం. ఆ దేవతకు మనం పెట్టగలిగే నైవేద్యం నిజాయితీ. పోలీస్ అన్న ప్రతివాడు ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకుంటే చాలు సార్. ఏమిటో సార్, పెద్ద పెద్ద మాటలు వస్తున్నాయి. మరి నేను వస్తాను సార్, వస్తాను సార్. ఆ అరండల్పేట చోరీ కేసు ఎఫ్ఐఆర్ రాసి పెట్టాను. కేసు నెంబర్ 47/91. ఎల్లుండే వాయిదా.
అలాగే.
ఓహో, ఇంటికి దీపమా వచ్చేసా.
ఆగండి అక్కడే ఒక్క నిమిషం.
అదేమిటో, నేను రిటైర్ అయిపోయి వచ్చేస్తుంటే ఆడపిల్లని అత్తవారింటికి పంపిస్తున్నట్టు స్టేషన్లో వాళ్ళంతా బావురుమని ఏడిస్తే నీ మొహం ఏంటి ఉరిశిక్ష తప్పించుకున్న ఖైదీలాగా వెలిగిపోతుంది.
ఇన్నేళ్లకైనా ఈ కాకి బట్టల కంపు వదిలిపోయింది కదా అని.
కంప, పవిత్రమైన ఈ కాకి బట్టలు కంప అంటావా?
కంపు కాకపోతే ఇంప. 30 ఏళ్ల నుంచి చూసి చూసి అబ్బా విసుగు పుట్టిపోయింది. ఇదిగో ఈ కాకి బట్టలు నిప్పి పక్కన బారేసి పంచాలు అలిచి వేసుకోండి.
కర్ణుడికి కవచ కుండలాలు అలాంటివో నాకు ఈ కాకి బట్టలు అలాంటివి. అలాంటి వాటిని తీసి అవతల పారేయమంటున్నావా?
అవతల బారైపోతే పక్కన బారేయండి, ఇల్లు తుడుచుకోవడానికి పనికొస్తాయి.
ఏమిటి, ఇల్లు తుడుస్తావా? ఈ బట్టలతో నువ్వు ఇల్లు తుడుస్తావా? ఇదిగో అదే మాట నువ్వన్నావు కాబట్టి సరిపోయింది, కానీ ఇంకెవరన్నా అనుంటే క్రిమినల్ లాలో ఉన్న కేసులన్నీ పెట్టి అధమో అన్నమానైనా పంపించుండేవాడిని.
అందుకదు మిమ్మల్ని చూస్తే నాకు ఒళ్ళు మండేది.
సరే కానీ నీకు అసలు కాకి బట్టలంటే ఎందుకే కోపం?
ఎందుక అసలు మన మొదటి రాత్రి మీరేం చేస్తారు?
అందరూ ఏం చేస్తారో నేను అదే చేశాను.
అచ్చే అది కాదులే ఊరుకోండి. తెల్లటి మల్లెపూ లాంటి బట్టలు వేసుకొస్తారని నేననుకుంటే ఈ కాకి బట్టలతో తయారు.
కాకి బట్టలు వేసుకొస్తే నా టీవీ నా దర్జా చూసి మురిసిపోతాం అనుకున్నాను, కానీ అలా మురిసిపోతాం అనుకోలేదు. మళ్ళీ మొహం మీద నీళ్లు జల్లు లేపాల్సి వచ్చింది.
అయ్యా అసలు ఇన్ని కబుర్లు ఎందుకు? మీకు నా మీద కంటే ఈ డ్రెస్ మీదే ప్రేమ ఎక్కువ, అందుకే వాటిని చూస్తే ఒళ్ళు మండేది నాకు.
కానీ నాకు వీటిని ధరిస్తేనే ఒళ్ళు పొంగిపోతుంది. నాకే కాదు, మా వంశంలో అందరికీ అంతే. అడుగు మా తాత.
బ్రిటిష్ వారి హయాంలో పనిచేసి గడగడలాడించేశాడట. మా తాతగారి సిన్సియారిటీకి మెచ్చుకుని బెస్ట్ పోలీస్ ఆఫ్ ఇండియా అనే అవార్డు ఇద్దాం అనుకున్నారట.
అనుకున్నారే గాని ఇవ్వలేదుగా.
ఈలోగా గాంధీ గారు బ్రిటిష్ వాళ్ళ మన దేశానికి వెళ్ళగొట్టారు. ఇకపోతే మా నాన్న పోలీసుగా చేరి టెర్రరిస్టుల ఎదురుకాల్పులో చచ్చిపోయి స్టేట్ ఆనర్స్ తో వెళ్లిపోయాడు. ఇకపోతే నేను
వద్దండి, మీ వీరగాథలు మొదలు పెట్టద్దు.
వద్దా? అయితే ఆపేస్తున్నాను. మా వంశమే పోలీసు వంశమే, అందుకే మన అబ్బాయిని కూడా పోలీస్ ఆఫీసర్ చేస్తున్నాను. రేపో ఎల్లుండో ట్రైనింగ్ ఆర్డర్స్ వస్తాయి చూడు.
వాడికేం కర్మండి, వాడు ఎంచక్కా బిఏ చదివాడు, టౌన్ లో ట్యుటోరియల్ కాలేజీలో లెక్చరర్ గా పనిచేసుకుంటున్నాడు.
ఓసి పిచ్చిదానా, లెక్చరర్ గా పనిచేస్తే ఏమొస్తాయే వ్యధ జీతం డబ్బులు తప్ప. తెల్లా లగిస్తే హిస్టరీ పాఠాలు చెప్పుకోవటమేగా. అదే ఇన్స్పెక్టర్ గా చేరాడనుకో హిస్టరీలో నిలబడిపోయే పనులు చేయొచ్చు.
మీరెన్నైనా చెప్పండి, వాడు పోలీస్ ఆఫీసర్ అవడం నాకు ఇష్టం లేదు.
<laughs> ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా వాడు పోలీస్ ఆఫీసర్ అయి తీరతాడు. వాడు ఒంట్లో ఉన్నది పోలీసు రక్తం, వాడి గుండెల్లో ఉన్నది పోలీసు ధైర్యం.
ధైర్యం లేని వాడు శవంతో సమానం. పిరికివాడు క్షణ క్షణం చస్తాడు. ధైర్యవంతుడు చావుని గుండె ధైర్యంతో ఎదుర్కొంటాడు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం ధైర్యం.
May I come in sir?
Come in. ఏం చెప్తున్నాను? ఆ ధైర్యవంతుడు ఒక్కసారే చస్తాడు. ఇప్పుడు ఏ దేశమైనా వెనకబడిందంటే ఆ దేశంలో యువతి యువకులు పిరికి వాళ్ళు అన్నమాట. అంచేత మీరంతా ఇవాళ నుంచి ధైర్యాన్ని పెంచుకోండి.
Master, పోవు పోవు.
ఎక్కడా ఎక్కడా పంపండి, తల మీద కొట్టండి, కొట్టండి, తల కొట్టండి, త్వరగా చంపేయండి, పారిపోండి, పారిపోండి, చెప్పేది మీకే, పారిపోండి.
ఇదేనా సార్ ధైర్యం అంటే?
కాదు, దాన్ని ఏమంటారు, అదే సమస్ఫూర్తి అంటారు. సైలెన్స్. మన దేశం రత్నగర్భ. రత్నాలు కుప్పలు పోసి రోడ్ల మీద అమ్మేవాళ్ళు. వజ్రాలు వంకాయల కన్నా చౌక దొరికాయి. ఈ సంపదను చూసిన విదేశీలకి కన్నుకుట్టింది. అదే జీర్ణకోశంలో ప్రవేశించిన ఆహారం జీర్ణమై రక్తంగా మారి శరీరంలో ప్రవేశిస్తుంది. కాదు, మన ఎత్త కన్నా ఎర్ర ప్రకటనలు కవిత్రయం అంటారు. సారే జహాं से अच्छा हिंदू सीता हमारा, इसके बुलबुल है गुलिस्ते गुलिस्ते हमारा. జై హింద్.
హాయ్ మిస్టర్ ధైర్యం, ఏమిటి ఇంత దీక్షగా చదువుతున్నావు? ఎవరికైనా లవ్ లెటర్ రాసిందా? ఆ ఏప్రస్ మొహం అడ్రస్ చెప్పు, చెత్త కొట్టేస్తాను.
రెప్ప వేయకుండా చదువుతున్నావంటే లవ్ లెటర్ అయి ఉండాలి. చిటివో,
నా ఉత్తరేమో పరాయి వాళ్ళ ఉత్తరాలు చదవకూడదని తెలీదా?
నువ్వు అయినవాడివే కదా. ఓహో, మా మామగారు రాశారా? ఒరే బెంకు, ఇక్కడ మీ అమ్మ నేను కులాసా. ముఖ్యంగా నిన్ను ఎస్ఐ ట్రైనింగ్కి రమ్మని రేపో ఎల్లుండో ఆర్డర్స్ రావచ్చు. అందువల్ల పెట్టా బేడ సర్దుకుని వెంటనే వచ్చాయి. అయితే తమరు కాబోయే ఎస్ఐ గారన్నమాట. నమస్కారం సార్.
ఆ ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు.
పోనీ ఇది ఇష్టమా?
ఇదిగో అదే అదే అవుతుంది.
అందమైన అమ్మాయి కన్ను కొడితే వద్దన్నవాడివి నువ్వేం చేస్తావో ఈ ఉద్యోగం? దద్దమ్మ.
ఇదిగో దద్దమ్మ గిద్దమ్మ అంటే ఊరుకోను. ఏం చేస్తాను తెలుసా?
ఏం చేస్తావు? ఏం చేస్తావు? మహా అయితే ముద్దు పెట్టుకుంటావు, కాకపోతే కౌగులించుకుంటావు, అంతేగా.
అంతేకాదు, ఏం చేస్తాను తెలుసా?
ఏం చేస్తావు?
ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తావు?
ఎక్కడి నుంచి వెళ్ళిపోతాను.
యాహూ! ఆహ నా ఇంటికి దీపమా, ఓహ నా ఇంటికి దీపమా, లలలా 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 లలలా.
అయ్యో ఏమైందండి మీకు? కాకి బట్టలు వేసుకోవద్దన్నానే అనుకోండి, ఆ మాత్రానికి ఇలా పిచ్చి వేషాలు వేయాలా?
పిచ్చి వేషాలు కదే ఇంటికి దీపమా, పిచ్చి సంతోషాలు. మన వెంకుని సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్కి రమ్మని ఇవిగో ఆర్డర్స్ వచ్చాయి.
వచ్చిందా మళ్ళీ కాకి డ్రెస్ రెడీ.
నాకు తెలిసే, చిన్నప్పుడు వాడు నోట్లో పాలపీక బదులు పోలీస్ విజులు పెట్టుకున్నప్పుడే అనుకున్నాను వాడు ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్ అయి తీర్తాడని. ఇదిగో అయ్యాడు. <laughs> ఇంకా చూస్తావే, వెళ్ళొస్తాను చదువుకో, టౌన్ వెళ్ళి తీసుకురావాలి వాడిని నేను.
మీరెళ్ళటం ఎందుకండి, ఉత్తరం పక్క రాసి పడేస్తే వాడే వస్తాడుగా.
ఉత్తరం రాస్తే అది సమయానికి అందుతుందనే గ్యారెంటీ ఏమిటి? ఒకవేళ అందినా నా దస్తురు చూసంటే వాడు ఆ ఉత్తరాన్ని చదవడు. ఒకవేళ చదివినా వాడు రాడు. అందుకని నేనే స్వయంగా వెళ్ళి వాడిని అరెస్ట్ చేసి మరీ తీసుకొస్తాను. ఏదా సంచి తొందరగా. అరే ఏమిటలా నవ్వుతావు? నవ్వైనా చెప్పు, చెప్పైనా నవ్వు.
ఈ అవతారంతోనే వెళ్తారా?
అరే నాన్న ఎప్పుడొచ్చానన్నా?
ఇప్పుడేరా నిన్ను ఎస్ఐ ట్రైనింగ్ రమ్మని ఆర్డర్స్ వచ్చాయి, బయలుదేరెళ్దాం.
ఆహా, ఓహో,
ఒరే వెంకు ఆగు, రే రే ఆగంటుంటే, రే ఆగరా.
నేను ఆ ఉద్యోగంలో చేరను, నేను రాను. ఆహా,
ఎరా, నా దగ్గర నుంచి తప్పించుకుని వెళ్దాం అనుకున్నావా? వెళ్దాం పద.